సల్లని తల్లి అమ్మಣ್ಣమ్మ ముద్దుల కొడుకు రామ రామ ఉయ్యాలో. సమరంలో వెనకడుగే వేయడు గెలుపొందే వరకు రామ రామ ఉయ్యాలో.
నిందలు ఎన్నెన్నో మోసెను నింగిని కాచుటకు, నల్లని మబ్బుల్లో దాగిన చంద్రుడు మన కొరకు. కంటాన గరళాన్ని దాసుకున్న శివుడా నువ్వు, ఎవరెన్ని మాటలన్నా మునిలా మౌనంగుంటావు. బాధ్యత.
ఈరోజు మా జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు 74 సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని 75వ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా మా నియోజకవర్గ శాసనసభ అభ్యర్థి అయిన సోదరుడు డాక్టర్ పార్థసారథి వాల్మీకి గారు, మన ఆదోని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు మన జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేసి మా జాతీయ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మా నియోజకవర్గంలో ఉన్న మా నాయకులు, కార్యకర్తలు అందరూ ఆయన 10 కాలాల పాటు ఈ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా ముందు తీసుకోవడానికి భగవంతుడు మా అందరి ఆయుష్ తీసుకొని ఆయన 10 కాలాలు ఉండి 100 సంవత్సరాలు జీవించి ఈ ఆంధ్రప్రదేశ్ని గతంలో ఏ రకంగా తెలంగాణ అభివృద్ధి చేశాడో ఆ రకంగా చేయడానికి మేమందరూ కూడా ఆయన వెంట ఉండి మేము మా గొంతులో ప్రాణం ఉన్నన్ని రోజులు ఆయన అనుసరించి ఈ రాష్ట్ర అభివృద్ధికి ఆయనకు చేదోడువాడుగా ఉంటాము. మా ఆదోని నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా మా జాతీయ అధ్యక్షుడు అడుగుజాడల్లో నడవడానికి మేమందరూ సంసిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా ఈరోజు మా అభ్యర్థి అయిన భారతీయ జనతా పార్టీ సంబంధించిన మరి వాల్మీకి డాక్టర్ పార్థసారథి గారు, మరి ఆయన కూడా ఇప్పుడే సమ్మగల్లో కూడా ఆయన యొక్క విషెస్ చెప్పడం కూడా జరిగింది. మేమందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు 10 కాలాలు సుఖ సంతోషాలతో ఉండాలని మేమందరూ కూడా ప్రార్థిస్తున్నాం.